Hello friends, welcome back to our channel. ఈ రోజు మీకు అందించబోయే ఉద్యోగ అవకాశాన్ని చెప్పేందుకు చాలా ఉత్సాహంగా ఉన్నాను. ఈ ఉద్యోగం ప్లగ్స్ తయారీ మరియు ప్యాకింగ్ కోసం. ఈ ఉద్యోగంలో నెలకు యాభై వేల రూపాయల వేతనం ఉంటుంది మరియు అవసరమైన అన్ని పదార్థాలు మరియు సామాగ్రి కంపెనీ ద్వారా అందించబడతాయి. ఇది తక్షణ నియామకంతో కూడిన అవకాశం కాబట్టి మీరు త్వరగా అప్లై చేసి పని ప్రారంభించవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగంలో మీరు ప్లగ్స్ను సురక్షితంగా తయారు చేసి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ప్రతి ప్లగ్ను సరిగ్గా ప్యాక్ చేయడం, సరైన లేబుల్స్ జోడించడం మరియు ఉత్పత్తుల నాణ్యతను కాపాడడం మీ ప్రధాన బాధ్యతలు. లేబులింగ్ ప్రక్రియ చాలా ముఖ్యమైనది, ఎందుకంటే దీని వలన ఉత్పత్తుల గుర్తింపు సులభం అవుతుంది. మీ పని సరిగ్గా, శ్రద్ధగా మరియు వేగంగా నిర్వహించడానికి మీరు అవసరమైన నైపుణ్యాలను కలిగి ఉండాలి. జట్టు సభ్యులతో కలిసి పనిచేయడం మరియు ఇతరులతో సమన్వయం చేయడం కూడా ముఖ్యమైన లక్షణాలు. ఈ ఉద్యోగం కోసం మీరు అనుభవం అవసరం లేదు, కానీ ప్యాకింగ్ మరియు తయారీలో కొంత అనుభవం ఉంటే అది మీకు అదనపు ప్రయోజనం ఇవ్వవచ్చు. మీరు ఈ రంగంలో నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవచ్చు. ఇది మీ భవిష్యత్ ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుస్తుంది. ఈ ఉద్యోగం సాధారణంగా ఫ్యాక్టరీలు, ఆఫీసులు లేదా డిస్ట్రిబ్యూటర్ సెంటర్స్లో నిర్వహించబడుతుంది. ఇది ఎనిమిది నుంచి పది గంటల పని షిఫ్ట్లో ఉంటుంది. సాధారణంగా ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఉంటుంది. మీరు పూర్తి సమయాన్ని లేదా భాగస్వామ్యంగా పనిచేయవచ్చు. ఇది మీ అవసరాలకు అనుగుణంగా ఉంటుంది. ఈ ఉద్యోగం మీకు మంచి వేతనం, స్థిరమైన ఉద్యోగం మరియు పెరుగుదల అవకాశాలను అందిస్తుంది. మీరు ఈ ఉద్యోగంలో మంచి పనితీరు ప్రదర్శిస్తే దీర్ఘకాలిక స్థిరత్వం మరియు అభివృద్ధి అవకాశాలు పొందవచ్చు. మీరు అభ్యర్థిగా అర్హత కలిగి ఉంటే వెంటనే అప్లై చేయండి. అవకాశాన్ని మిస్ కాకుండా మీ వృత్తి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఇది మంచి అవకాశం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో ఇక్కడ ముగుస్తుంది. మీరు ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ కుటుంబంతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పోస్ట్ చేసే కొత్త వీడియోల నోటిఫికేషన్లు మీకు అందుతాయి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.